పొడుపు కథలు. మొదటి ప్రశ్న, రాయి కాని రాయి ఏమి రాయి? ఏమిటది? సమాధానం కిరాయి. రెండవ ప్రశ్న, ఉన్న చోటే ఉంటుంది, వేలాపాలా చెబుతుంది, ఏమిటది? సమాధానం గోడ గడియారం. తరువాతి ప్రశ్న, రంగం కాని రంగము ఏమి రంగము? ఏమిటది? సమాధానం చదరంగము. తరువాతి ప్రశ్న, వాలు కాని వాలు ఏమి వాలు? సమాధానం ఆనవాలు. తరువాతి ప్రశ్న, రోజుకో ఆకారం మారుస్తాడు, చివరకు నిండు సున్నా అవుతాడు, ఏమిటది? సమాధానం చంద్రుడు. తరువాతి ప్రశ్న, వల కాని వల ఏమిటది? సమాధానం నవల. తరువాతి ప్రశ్న, గుప్పెడంత లోగిలిలో యాభై మంది నివాసం, ఏమిటది? సమాధానం అగ్గిపెట్టె. తరువాతి ప్రశ్న, వారు కాని వారు ఏమి వారు? సమాధానం నవారు. తరువాతి ప్రశ్న, ఒకరు పొడుస్తారు, ఒకరు విడుస్తారు, ఏమిటది? సమాధానం పొడుపు కథ. తరువాతి ప్రశ్న, నల్ల స్తంభం పైన నలుగురు దొంగలు, ఏమిటది? సమాధానం లవంగం మొగ్గ. తర్వాత ప్రశ్న, కాయలు కాని కాయలు ఏమి కాయలు? సమాధానం మొట్టికాయలు. తర్వాత ప్రశ్న, అమ్మంటే దగ్గరకొచ్చి నాన్నంటే దూరంగా పోతాయి, ఏమిటది? సమాధానం పెదవులు. తరువాత ప్రశ్న, అందరికీ చెప్పి వచ్చేది చెప్పకుండా వెళ్ళేది, ఏమిటది? సమాధానం ప్రాణం. తర్వాత ప్రశ్న, అందని వస్త్రంపై అన్నీ వడియాలే, ఏమిటది? సమాధానం నక్షత్రాలు. Please like, share and subscribe to my channel.